హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే meesho నుంచి పర్చేస్ చేసిన వండర్ఫుల్ గౌన్స్ చూపించబోతున్నాను. ఇప్పుడు meeshoలో చాలా చాలా ట్రెండింగ్ అవుతున్న మంచి గౌన్స్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇంకా అస్సలు మిస్ చేసుకోకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం ఫస్ట్ బ్యూటిఫుల్ ఫ్రాక్ చూపిస్తాను. అది వచ్చేసి ఇదేనమాట. సో ఫస్ట్ వచ్చేసి నేను ఈ డ్రెస్ చూపించబోతున్నాను. అసలు ఎంత బాగుందంటే ఈ డ్రెస్ చూడంగానే మీరు అందరు గెస్ చేసి ఉంటారు. అంతకుముందు ఈ ప్యాటర్న్లో ఈ కలర్లో ఒక మంచి డ్రెస్ వచ్చింది. సో ఇప్పుడు దాన్ని మించిన డ్రెస్ అనమాట. ఇది బాగుందన్నమాట. ఈ డ్రెస్ నెక్ ప్యాటర్న్ చూడండి, మనకి ఇలాగ వచ్చింది. Super colour combination and sleeve pattern కూడా మనకి ఇలా ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ చూస్తే ఇలా వచ్చింది. దీనికి వచ్చేసి మనకి ఇక్కడ సెంటర్ చూసారా, మనకి ఇట్లా ఒక కోట్ టైపు ఇక్కడ ఇటు ఇటు చూసినట్టయితే మనకి ఇది ఓపెన్ అనమాట. ఇలా చూసారా, ఇలా చక్కగా ఒక కోట్ టైప్ అనేది డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. ఫుల్లీ వర్క్తో అసలు ఎంత బాగుందో తెలుసా. అండ్ దీనికి వచ్చేసి ఇలా వచ్చింది లోపల ఫ్యాబ్రిక్ అండ్ దీనికి లైనింగ్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుందండి. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇట్లా హై నెక్ వచ్చింది. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇదిగోండి ప్యాటర్న్ ఇలా చాలా చక్కగా వచ్చింది అనమాట. సో తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ దీనికి వచ్చేసి ఇదిగోండి చూసారా, ఫ్రిల్ ప్యాటర్న్ అనేది ఇలా పెట్టారు. ఫ్రిల్స్ ప్యాటర్న్ కూడా సూపర్గా ఉంది, కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు చూడండి, ఇలాగా ప్యాటర్న్ అనేది ఇట్లా కట్ వర్క్ బోర్డర్తో మనకి ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. దుపట్టా లెంత్ విత్ కూడా సూపర్గా వచ్చింది. సో ఇదైతే కంప్లీట్లీ ఒక బెస్ట్ ఎథ్నిక్ డ్రెస్ అని అయితే చెప్తా. మీకు నచ్చితే ఆలోచించుకోండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఒక్కసారి పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. ఇదైతే మన ఫస్ట్ డ్రెస్, చాలా చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ డ్రెస్ గురించి చూపించాలి. సో ఇది కూడా ఫ్రాక్ ఎంత బాగుందో తెలుసా, colour combination beautiful colour combination. Neck pattern వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి. మనకి ఇట్లాగా కాలర్ నెక్ టైప్ వచ్చేసి నెక్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే మనకి ఫుల్గా ఇక్కడ వర్క్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగా ఫుల్లీ వర్క్తో ఇలా వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ వచ్చింది. 100% ప్యూర్ కాటన్తో వచ్చింది డ్రెస్. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే, టాప్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్గా ఉంది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇట్లాగా హై నెక్ వచ్చింది. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవాల్సిన ఫ్రాక్ ఇది కూడా. సింగిల్ పీస్ అయినా వేసుకుంటే సూపర్ గ్రాండ్ లుక్ వస్తుంది. నేనైతే 100% నాది గ్యారంటీ, డెఫినెట్గా చెప్తాను, అంత బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఎవరైనా కావాలి అనుకుంటే. ఇది మన నెక్స్ట్ ఫ్రాక్.
నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. ఇది కూడా మనకి మీషోలో చాలా లేటెస్ట్ వస్తున్న గౌను. బట్ నాకేంటంటే ఇది ఇక్కడ చాలా లూజ్ అయిపోతుంది అన్న ఫీల్ అయితే వచ్చిందనమాట. ఇది వేసుకుంటే లుక్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. చక్కగా ఆల్టరేషన్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. నెక్ వచ్చేసి మనకి హై కాలర్ నెక్ వచ్చింది. అండ్ ఇక్కడ టాప్ మొత్తం చూస్తే ఇది ఇక్కడ వరకు. సో డిజైన్ అయితే మనకి ఇంతవరకు వచ్చిందనమాట. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే అద్భుతం, అద్దరిపోయింది అంతే. అండ్ ఇంకా స్లీవ్స్ చూస్తే మనకి ఇలాగా చూడండి, స్లీవ్కి చక్కగా వర్క్ ఇలా వచ్చిందనమాట. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే రెండిట్లకి కూడా చాలా బాగుందన్నమాట. చూసారా, ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా చాలా బాగుంది. ఇక డ్రెస్ మొత్తం ఓవరాల్గా మనకి ఇది కింద ఫ్రిల్ ప్యాటర్న్తో ఇలాగా పైన కింద ఇట్లా చక్కగా ఫ్రిల్ ప్యాటర్న్తో వచ్చింది. ఇక్కడ కూడా ఫ్రిల్స్, అసలు ఎంత బాగుందో చూడండి. మంచి కలర్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది. బట్ నాకు లోపల లైనింగే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అంటే 100% ప్యూర్ కాటన్ ఇచ్చారు కాబట్టి కొంచెం స్టిఫ్గా అనిపిస్తుంది. లైనింగ్ అనేది మనం వన్ టైం వాష్ చేస్తే నార్మల్ లెవెల్కి వచ్చేస్తుంది అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ అయితే చాలా నైస్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ టాప్ అయితే అవుతుంది అనమాట. సో డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇది మన నెక్స్ట్ గౌన్ అనమాట. సో కలర్ అయితే చాలా బాగుంది. కలర్ ఆప్షన్స్ ఉన్నాయా అంటే లేదండి. నాకు తెలిసి ఇంకొక 2 కలర్ ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి. కావాలంటే మీరు ఆ కలర్స్ కూడా ట్రై చేయొచ్చు. ఇది మన నెక్స్ట్ ఫ్రాక్. ఇది మన థర్డ్ ఫ్రాక్ అనమాట. అండ్ ఇప్పుడు మీషోలోని ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా హల్చల్ చేస్తున్న గౌన్ ఇదని అయితే చెప్తానండి. అసలు ఇది ఎంత బాగుందో తెలుసా, అసలు చాలా ఫుల్ గేర్తో చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అదే క్రియేటర్స్ చాలా మంది ఇది రివ్యూ చేశారనమాట. సో అందుకని చెప్పి నేను ఇంకోటి చూపిస్తున్నా చూడండి. ఇది చాలా తక్కువ బడ్జెట్లో వచ్చిందనమాట. 300 అలా ఆ బడ్జెట్లో వచ్చేసింది. అండ్ పైన వచ్చేసి ఫ్రిల్ ప్యాటర్న్ చూసారు ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే అంత చాలా ఎక్సలెంట్ వచ్చింది. ఇక ఫుల్ గేర్తో ఇక్కడ మీరు చూసారు ఇలాగా ఫుల్ గేర్ ఫ్రాక్తో మనకి గేర్ కూడా చాలా బిగ్ గేర్ ఇలా వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి లోపల చూస్తే మనకి ఇలా లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదు, జస్ట్ నార్మల్గా సాటిన్ టైప్ ఇచ్చేసారు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలాగా హై నెక్ వచ్చింది. మనకి స్లీవ్ ప్యాటర్న్ ఇలా. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్లో ఫ్రాక్ అనమాట. మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కలర్ అయితే చాలా బాగుంది. And front back two sides కూడా మనకి ఇలా అయితే వచ్చిందనమాట. సో నచ్చితే ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగుంది ఫ్రాక్ అయితే మాత్రం.
అండ్ ఇంకా మన నెక్స్ట్ ఫ్రాక్ ఇది. అసలు ప్రతిదీ కూడా ఒక్క దాన్ని మించి ఇంకొక ఫ్రాక్ అంటాం కదా, అలా అయితే వచ్చాయండి. ప్రతి డ్రెస్ కూడా super colour combinations. And ఇది మన నెక్స్ట్ ఫ్రాక్ అనమాట. చూడండి, ఇది కూడా కాలర్ నెక్ ప్యాటర్న్తో వచ్చింది. And fully embroidery work design. మీరు డిజైన్ చూస్తున్నారా ఎంత చక్కగా ఉందో, కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఈ డిజైన్ మొత్తం మనకి ఇలా వచ్చింది. చాలా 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 బాగుందన్నమాట ఇది కూడా మనకి. అండ్ ఇదంతా స్టిచ్డ్, చక్కగా ఈ వర్క్ అంతా ఇక్కడ వరకు స్టిచ్ చేసి ఇలా ఇచ్చారు. అండ్ ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చూసారా, మెరూన్ కలర్ కాంబినేషన్లో మనకి డ్రెస్ అనేది ఇట్లా ఫ్రిల్స్ ప్యాటర్న్తో వచ్చిందనమాట. ఇంకా మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మనకి హై కాలర్ నెక్ అనేది ఇలా ఇచ్చారు కదా, బ్యాక్ సైడ్ చూస్తే ఇలాగా. అండ్ ఇక్కడ కూడా చూస్తే ఇలా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. సో మీరు మిస్ చేసుకోవద్దు, ఎవరైనా కావాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ డ్రెస్ అనమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నట్టుంది. సో ఇదన్నమాట దీని గురించి, చాలా బాగుంది. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, నచ్చితే ట్రై చేయండి, చాలా చక్కగా ఉంది. అండ్ ఇంకా మన లాస్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది. ఇది కూడా మనకి చక్కగా, అసలు ఈ మధ్య కాలంలో నేను ఈ టొమాటో రెడ్ కలర్లో ఫ్రాక్ అయితే చేయనే లేదు. చూడండి, ఇది కూడా మనకి ఫుల్ గేర్తో చక్కటి ఫ్రాక్, చాలా బాగుంది. ఫుల్ గేర్తో వీనెక్ ప్యాటర్న్ వచ్చిందా. అండ్ ఇంకా స్లీవ్స్ చూస్తే మనకి ఇలా ఫుల్ లెంత్ స్లీవ్స్ వచ్చి ఇక్కడ వచ్చేసి ఇలాగా చూసారా ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా టాప్ మొత్తం చూస్తే, ఫ్రాక్ మొత్తం చూస్తే ఇట్లా ఫుల్ లెంత్ ఫ్రాక్. ఇక్కడ ఫ్రిల్స్ ప్యాటర్న్ చూసారా మీరు, ఇలా అయితే వచ్చిందా. అండ్ ఈ కింద కూడా చూస్తే మనకి ఇలా ఫ్రిల్స్ వచ్చాయి చూసారా, కింద కూడా ఫ్రిల్ ప్యాటర్న్ వచ్చింది. చాలా బాగుంది ఈ ఫ్రాక్ కూడా. నేను వేసుకొని చూపిస్తాను. నేనైతే ఇది స్మాల్ సైజ్ ఆర్డర్ పెట్టా. యాక్చువల్గా meesho ఫ్రాక్స్ నాకు స్మాల్ సైజ్ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. నేను చూపిస్తాను ఇది సరిపోయిందా, లూజ్ ఉందా లేకపోతే టైట్ ఉందా అంతా కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకా దీనికి లోపల చూస్తే మనకి ఇలాగా లైనింగ్, అది కూడా మనకి సాటిన్ టైప్ లైనింగ్ వచ్చింది. సో చాలా చక్కగా ఉందండి, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి ఎవరికైనా కావాలి అనుకుంటే, ఓకేనా. అండ్ ఇంక ఇది ఫ్రంట్ చూస్తే మనకి ఇలా వచ్చింది వీనెక్ ప్యాటర్న్. సో డ్రెస్ మొత్తం ఓవరాల్గా ఇలా వచ్చింది, ఆల్ ఓవర్ డ్రెస్ అయితే మనకి ఇలా వచ్చింది చక్కగా. సో నచ్చితే ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. హైలీ రికమెండెడ్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మీషోలోని పర్చేస్ చేసినవేనండి. మంచి కలర్ కాంబినేషన్ డ్రెస్సెస్ అనమాట. ఏది కావాలన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటే. నేను వేసుకున్న డ్రెస్ అందరికీ బాగా నచ్చింది కదా. ఈ డ్రెస్ నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. అమెజాన్లో ఈ డ్రెస్ సూపర్ డ్రెస్ అంటే సూపర్ డ్రెస్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో పెట్టకపోతే కింద లింక్ అని కామెంట్ చేయండి, డెఫినెట్గా దీని లింక్ అయితే ఇస్తాను. సో చాలా చాలా బాగుందండి ఈ డ్రెస్ అయితే మాత్రం. నేనైతే నా కోసం ఉంచి పెట్టుకుంటున్నా. సో మీకు కావాలనుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.